ఈ రోజు జైపూర్ మండలంలోని దుబ్బపల్లి గ్రామంలో సిసి రోడ్డును ప్రారంభోత్సవం చేశారు మన ప్రీతమ నాయకులు చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేకట వెంకటస్వామి. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి రిక్కుల శ్రీనివాసరెడ్డి, మండల అధ్యక్షులు ఎండి ఫయాజ్, రవి మంతెన, లక్ష్మారెడ్డి, లక్ష్మణ్ జాడే, వెంకటేష్, భానుచందర్, రమేష్, తిరుమల వాసు, శ్రీనివాస్, శ్రావణ్, రవి పాల్గొన్నారు.
రండి అమ్మ, అందరు ఇటు రండి. పక్కదే రండి. రండి.
ఇటు రా, ఇటు ముందుకు రా.
ముందుకు రండి. మీరు జరుగు.
మీరు ఎంత వెడల్పుంటే అంత కవర్ అవుతారు. అటే ఉన్నాను, అటే ఉన్నాను. పాపకే ఉన్నాను. పాప అబ్బే బిడ్డకే ఉన్నాను. మీరు పెట్టండి కింద పెట్టరా, ఆర్పి పెట్టే, అట్లా పెట్టి సరిపోతుంది, అట్లా పెట్టు.
ఆర్పి కింద పెట్టు.
రమేష్ దా. లోకల్లో
విశ్వమరణ.
దా, శ్రావణ్.
పో సాన్ పో.
అల్లుడు పో, సినిమా కొట్టు.
రాజాను,
గోపి వెళ్ళరా.
లోకల్లోనే కదా.
లోకల్ సార్, అంత లోకల్.
నీలం రాజాస్వామి
పో బావ, పో. గిట్ల పో, గట్ల రాపో, అటు నుంచి రాపో.
అమ్మ మీరు కొట్టు.
గీడ మళ్ళీ ఫోటో తీయంగా మధ్యలో
రమేష్ కొట్టావా?
వెంకటేష్ నాడు. తిరుపతి దా. ఇటు రండి అమ్మ. పోషం, కొత్త పని పోషం.
గోపాల్ ఇటు రా.
వీక్ డేస్
డాడీ.
సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అవకాశం ఇవ్వండి.
సార్, ఒక ఫోటో తీసుకొని పోదాం. ఏం చెప్పు, మాట్లాడు.
మాట్లాడు,
మాట్లాడి ఇది నడుపుతుంటే
ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు మొన్ననే ట్వంటీ సిక్స్ రోజు ప్రోగ్రాం పెట్టిండ్రు. ఆ రోజు గౌరవ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి, భారత ప్రధానమంత్రి గారు మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం వల్ల సంతాప దినాల్లో రాలేకపోయారు. షెడ్యూల్లో పెట్టిన ప్రోగ్రామ్ ఇది సార్. ఇది మన కామర్ లక్ష్మి అని మీరు పరామర్శించారు. అతను చనిపోతే మూడు వందల మంది వస్తే ఒక్కరు కూడా నడవరాలేదు సార్. ఒక్కసారి దయచేసి మీరు రే- మళ్ళీ ఆ టైం ఉన్నప్పుడు ఒకసారి చూడండి. క్రిమిటోరియం ఉంటుంది సార్, నిరుపయోగం ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్ళు వివక్షకు గురైంది ఈ గ్రామం, రెండు గ్రామాలు వేరే జైపూర్ గ్రామ పంచాయతీ ఉంది సార్. కేసీఆర్ గారు వచ్చినాక వివక్షకు గురైంది. మనం చేసిన, మీరు ఒక్క సంవత్సరంలో చేసిన పని పది సంవత్సరాలలో ఒక్క పని కూడా కాలే. ఇది వాస్తవం సార్.
ఇప్పటికి నాలుగు ఇప్పటికి నాలుగు బోర్లు వచ్చినాయి.
ఇది మరి గౌరవ ఎమ్మెల్యే గారు నేను అడగగానే నా కోరిక మేరకు ఇచ్చిండు. ఇది నా దురుద్దేశం లేదు, వాస్తవంగా నా పొలం ఉంది లేదంటలేను, కానీ క్రిమిటోరియాకు బాగా ఇబ్బంది ఉంది. నేను ఫార్మేషన్ అడిగిన ఎమ్మెల్యే గారిని పక్కా నాకు ఇప్పటికి ఉంది, ఏఈ గారికి తెలుసు, అందరికీ తెలుసు. ఫార్మేషన్ రోడ్ అడిగినాను, క్రిమిటోరియం పోవడానికి ఇబ్బంది ఉంది. అన్ఎక్స్పెక్టెడ్ సార్, నాకు ఈ విషయం తెలియదు. సీసీ పెట్టింది కూడా ప్రొసీడింగ్ వచ్చేదాకా నాకు తెలియదు. ప్రామిస్ మాలలు ఉన్నా ఎవరేమి దురుద్దేశం మాట్లాడినా నాకు అలాంటి ఉద్దేశం లేదు సార్. గౌరవ ఎమ్మెల్యే గారికి నేను ఫార్మేషన్ అడిగినా ఫార్మేషన్ రోడ్డు ఎమ్మెల్యే కలెక్టర్ గారు ఒప్పుకోలేదని చెప్పిండ్రు. ఎవరు రాకేష్ అని ఉన్నారు, తర్వాత ఏఈ గారు
సరే, అవన్నీ
ఇది విలేజ్ కి నీడ్ సార్, ఈ రోడ్ విలేజ్ కి నీడు.
సరే, అయిపోయింది కదా.
Okay sir, thank you, thank you for coming sir.
ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారు గౌరవ ఎమ్మెల్యే గారికి గ్రామ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Sir ఒక ఒక బోర్వెల్ క్రిమిటోరియం కాడ లేదు సార్, చాలా ఇబ్బంది అవుతుంది సార్.
అయింది అయింది, చేసేయండి. ఇంతకుముందు చేసి.
ఇంకా కొట్టు కొట్టు
చలో ఒక ఫోటో ఫోటో
కొట్టండి.
జాగ్రత్త, ఫ్యామిలీ ఉండు, మొత్తం ఫ్యామిలీ ఉండు.